హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు friends? Welcome to artist Padmasali Durgarao channel, Neha institute of painting. So ఇది మా ఇన్స్టిట్యూట్. దీని వాట్సాప్ ఛానల్ని సో లేటెస్ట్గా క్రియేట్ చేయడం అయితే జరిగింది. సో whatsapp channel వేరు, వాట్సాప్ గ్రూప్ వేరు. మీరు వాట్సాప్ గ్రూప్లో కానీ జాయిన్ అయితే ఎంతమంది ఉన్నారు, ఎవరెవరి కాంటాక్ట్స్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. అదే మీరు వాట్సాప్ ఛానల్లో కానీ జాయిన్ అయితే ఎంతమంది జాయిన్ అయినా, గ్రూప్లో ఎంతమంది ఉన్నా ఆ ఛానల్లో మీ నెంబరు వాళ్ళకి కానీ వాళ్ళ నెంబరు మీకు కానీ అసలు కనిపించదు. ఆ గ్రూప్లో కూడా అంటే ఆ ఛానల్లో కూడా ఎంతమంది ఉన్నారని అస్సలు కనిపించరు. అది ఓన్లీ ఎవరైతే ఆ ఛానల్ పెట్టారో వాళ్ళకే, ఆ అడ్మిన్కే కనిపిస్తుంది. మిగతా వాళ్ళకి ఒకరికొకరికి కాంటాక్ట్స్ కూడా ఉండవు. సో అందుకే ఇందులో మేల్ ఫీమేల్ ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. అందుకే whatsapp channel అనేది చాలా చాలా ఇంపార్టెంట్ గ్రూప్ కన్నా. సో గ్రూప్ అంటే డిలీట్ చేసేసుకోవచ్చు. whatsapp channel అనేది కంటిన్యూ ఒక ఆర్గనైజేషన్ కానీ లేదంటే ఇలా ఇన్స్టిట్యూట్ కానీ ఇంకేదైనా బిజినెస్ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. సో whatsapp channel మనది ఉంది. నేను డిస్క్రిప్షన్లో మీకు దాని లింక్ని ఇస్తాను, జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీకు ఆర్ట్కి సంబంధించింది కానీ లేదంటే టీటీసీ డ్రాయింగ్ ఎగ్జామ్కి సంబంధించింది కానీ, అలాగే మీకు ఏ ఏ టెక్నాలజీ గురించి కూడా తెలుసుకోవాలనుకుంటే కూడా దానికి సంబంధించింది కానీ, ఏదైనా సరే ఆర్ట్ రిలేటెడ్ ఏదైతే ఉంటుందో ప్రతిదీ కూడా మీకు ఆ ఛానల్లో కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఛానల్ అంటే యూట్యూబ్ ఛానల్ కాదు, ఇది whatsapp channel. అంటే ఒక గ్రూప్ ఎలా ఉంటుందో అలాగే ఇది ఒక ఛానల్ ఇది. సో నేను దీని లింక్ని డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదంటే కమెంట్లో కూడా ఉంటుంది. మీరు డైరెక్ట్ దాని మీద క్లిక్ చేయగానే జస్ట్ మీరు జాయిన్ అనే ఆప్షన్ వస్తుంది, జాయిన్ అయిపోండి అంతే. సో మీకు అందులో కూడా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. యూట్యూబ్లో ఎలాగైతే అప్డేట్ వస్తుందో అక్కడైతే మీకు ఎవ్రీడే కూడా ఏదో ఒక అప్డేట్ వస్తుంది. సో చాలామందికి యూజ్ఫుల్ అవుతుంది. సో మీ ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉన్నా కూడా మీరు షేర్ చేయొచ్చు. అలాగే నేను కూడా నా ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. సో మీరు జాయిన్ అవ్వండి ఇమీడియట్లీ. ఇది ఎందుకంటే మీకు ప్రతి అప్డేట్ అనేది ఆర్ట్ సంబంధించింది ఏదైనా సరే మీకు అందులో తెలుస్తుంది. సో ఇమీడియట్లీ జాయిన్ అవ్వండి. Thank you for watching.